నమస్తే, KTV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పులివెందుల మండల్ జెడ్పీటీసీకి జరుగుతున్న ఉప ఎన్నికలలో ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూటమి అభ్యర్థి మారెడ్డి లతకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గెలుపుపై ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఇటువంటి నోట్ల కట్టలన్నీ బయటపడుతూ ఉన్నాయి. మీరు ప్రచారం చేసేటువంటి సందర్భంలో ఎవరైనా పబ్లిక్ దీని మీద ఏదైనా మాట్లాడుతారు?
అసలు అందరికీ ఓపెన్ సీక్రెట్ ఇది. కారణం అంటే అన్ని పత్రికల్లో, అన్ని టీవీల్లో, సోషల్ మీడియాలో, ప్లస్ వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడంలో తెలిసిపోయింది కూడా. కారణం కేజ్రీవాల్ ఆ రోజు సీఎంగా ఉన్న కేజ్రీవాల్ చేసిన దాంతో పోలిస్తే ఈయన భారీ ఎత్తున చేసినాడు డెన్ను. నేను మొన్న మీటింగ్లో చెప్పింటి, డాన్ జగన్ రెడ్డి డాన్ అంటే అండర్గ్రౌండ్లో ఉండి ఏదో నేను నొక్కినా నొక్కినా అంటే బ్రహ్మాండంగా తిన్నాడని అందరికీ తెలిసిపోయింది. పులివెందులలోకైతే మరింత ఎక్కువ తెలిసింది. ఈ యొక్క ఎలక్షన్ అతనికి చాలా ఇబ్బందికరంగా మారబోతున్నది.
నా ఇందాక చాలామంది వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. మొన్న చంద్రబాబు గారి దగ్గర జాయిన్ అయ్యారు. ఇంకా ఏమన్నా చేరికలు ఏమన్నా ఉన్నాయా?
మొన్న పుష్పనాథ రెడ్డి 1వ తేదీ నాడు, నిన్న విశ్వనాథ రెడ్డి మండల్ వైస్ ప్రెసిడెంట్, ఇంకా కొందరు ఈ పరిస్థితులు చూసి ఖచ్చితంగా చేరతారు. కారణం అంటే వాళ్ళకు కూడా పరిస్థితులు అర్థం కావడమే కాకుండా అవసరం కూడా ఉంది ఈ పార్టీ, ఈ రాజకీయం కూడా. ఎందుకంటే మంచికి ఓటేస్తే మాకు మంచి జరుగుతుందని కొందరికి ఉద్యోగ అవకాశాలు రావాలా, రేషన్ కార్డులు కొందరికి మిస్ అయినాయి, పెన్షన్లు మిస్ అయినాయి, కొందరికి తల్లికి వందనం ఏదైనా మిస్ అయితే మేము పనిచేసేవాళ్ళం గట్టిగా, జిల్లా కలెక్టర్ గట్టిగా పనిచేసేవాడు. అదే కాకుండా మీకు అందరికీ చాలామంది తెలిసినది ఇక్కడ చీని కానీ అరటి ఏరియా. అసలు చీని 4-5 వేల రూపాయలు వీళ్ళ యొక్క కబ్జాకు గురైంది. అరటికి 12.5 టన్ను అయితే 10 టన్నులే అంట, 2.5 టన్నులు వీళ్ళకు వైఎస్ఆర్లకు. అంటే ప్రతి దాంట్లో అంగడి. అసలు మళ్ళీ చెప్తున్నారు చికెన్లో కూడా 25 రూపాయలు 30 రూపాయలు రేటు ఎక్కువ. ఏమంటే వీళ్ళు ఇష్టమా రాజకీయం అంటే? ఇండ్లు కట్టినారా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండ్లు ఇచ్చింది, కట్టినారా? ఎన్టీఆర్ హౌసింగ్ పేరుతోనో లేదా తన పేరే పెట్టుకున్నాడు జగనన్న కాలనీ అని, అదన్నా కట్టినాడా? టిడ్కో హౌస్ కట్టినాడా? ఏది కట్టాడు ఆపుతాడు, తను మాత్రం కట్టుకుంటూనే పోతాడు. పాపం కదా అది, తప్పే కాదు, పాపం చేసినాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యంగా ఈ తాలూకాకు మరింత పాపానికి గురి చేసిన ఈ వ్యక్తి యొక్క క్యాండిడేటు 100% దరిద్రానికి గురవుతాడు, ఖచ్చితంగా ఓడిపోతాడు. మా అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తుంది.
నా 10,000 ఓట్లు ఉన్నటువంటి ఈ మండల జెడ్పీటీసీ స్థానానికి జమ్మలమడుగు నుంచి ప్రభుత్వ విప్పుగా ఉన్నారు మీరు, వాసు టీడీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, బీటెక్, ఇంతమంది లీడర్లు ఇంత రొంత స్థానానికి ప్రచారం
అసలు ఇది జగన్ రెడ్డి ఏదో నేనే 30 ఏళ్ళు వస్తా రప్ప రప్ప ఇలాంటి పరిస్థితులు ఉంటే మేము welcome అంటున్నాం. వాళ్ళందరూ దిగాల, మేమన్నా కొందరమే, వాళ్ళ వైఎస్ఆర్ పార్టీలో ఉండే మొత్తం దిగమనండి, మాకు అభ్యంతరం లే. ఎలక్షన్లు పద్ధతిగా నడపడానికి ఈ యొక్క ప్రభుత్వం చేసిన ప్రోత్సాహం ఏంది, అతను చేసిన దరిద్రం ఏంది చెప్పడానికి రావడం ఏంది? మా ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా వీళ్ళందరూ వచ్చారు కదా. మొన్న 2021లో జరిగిన ఎలక్షన్లలో చుట్టుకున్నారు కదా.
మేమేమంటే అదే పోలీసులు అడ్డపెట్టినారు, నామినేషన్ లేకుండా చేసినారు. అసలు సర్పంచులు పోటీలా, వార్డు మెంబర్లు పోటీలా, ఎంపీటీసీలా, జెడ్పీటీసీలా, ప్లస్ కౌన్సిలర్లా, ఇంత అన్డెమోక్రటిక్గా జరిగిన ఈ యొక్క వ్యవస్థను అందరికీ తెలియజేయాలంటే మేము కూడా చొరవ తీసుకొని రావడం జరిగింది. రైట్. ఈరోజు ఈ అచ్చవెల్లిలో గంగమ్మ టెంపుల్కు పూజా కార్యక్రమంతో స్టార్ట్ చేసినాం. నేను ఒక 20 హౌసెస్ తిరిగితే సూపర్ పాజిటివ్గా ఉన్నారు. కారణం ప్రజల యొక్క అభిప్రాయం. తల్లికి వందనం అంటేనే అయ్యా మాకు ఇద్దరు ఉంటే ఇద్దరు, ఒక ఆమె అయితే ముగ్గురికి కూడా వచ్చింది అంటున్నారు. గ్యాస్ సిలిండర్ ఇద్దరికి 2 సిలిండర్లు వచ్చినాయి. బియ్యం ఎలా ఉన్నాయి? బాగున్నాయి. ఈ పాలన ఎట్లుంది అంటే బాగుంది. గతంలో మా పరిస్థితులు చెప్పినారు, చేయలే. ఒకతనైతే పెన్షను అసలు 4000 పెన్షను 4000 నుంచి 6000కు పోతుంది అనుకుంటే 4000 వీళ్ళ వలన ఇక్కడ లోకల్ వాళ్ళు పెండింగ్ పెట్టించిన వల్ల మేము అడిగితే 6000 పెన్షన్ ఇప్పిస్తామన్నాం. త్రాగునీరు ఆర్ఓ ప్లాంట్ కావాలన్నారు, ఇప్పిస్తామన్నాం. ఈ ఊర్లో ఒకరు ట్రాన్స్ఫారం ఎప్పటి నుంచి అడిగితే కూడా లేదంటే ఇప్పించినా కూడా ట్రాన్స్ఫారం వెంటనే. అసలు అది అఫీషియల్ కార్యక్రమం. అంటే జగన్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో ఎన్నో పనులు పెండింగ్ పెట్టినాడు, వాటిని క్లియర్ చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు మేము తెలుగుదేశానికి ఓటేస్తాం, కారణం మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఏర్పడింది. మా క్యాండిడేట్ లతమ్మ గారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారనేది మా నమ్మకం. ఇది తొలి దశ, ఇంకా 5 రోజులు 6 రోజులు ప్రచారం ఉంది. ఈ ప్రచారాన్ని పూర్తి చేస్తాం, అనుకున్న పరిస్థితుల నుంచి బయటపడతాం. దానికి తోడు ఎల్లుండి నాడు అవినాష్ రెడ్డి యొక్క దరిద్రము ఖచ్చితంగా బెయిల్ రద్దు పైన అక్కడ సుప్రీంకోర్టులో హీరింగ్ కూడా జరగబోతుంది. అది కూడా అతనికి తెలుసు. ఆ అవినాష్ రెడ్డి ఆ రోజు ఏం చేసినాడు మా ఇద్దరి మీద, నా మీద, ఇప్పుడు లతమ్మ భర్త బీటెక్ రవి పైన మేము గుడ్డలితో నరికినామని చంద్రబాబు చెప్పినంట, మేము నరికినామని అది కూడా అందరికీ చెప్తున్నాం. అయ్యా మేము నరికినామా, వాళ్ళే నరుక్కున్నారా, వాళ్ళే చంపుకున్నారా, అది కూడా బయటకు వచ్చింది. ఒక విధంగా లిక్కర్ కేసు బయటకు వచ్చింది, విధంగా అతనే ఇసుక అమ్మినాడని అందరికీ తెలిసిపోయింది. కాబట్టి అతను అన్ని పరిస్థితులు బయటపడిన తర్వాత, ప్రజలకు తెలిసిన తర్వాత ఆ నెగటివ్ వాళ్ళ వైపు, పాజిటివ్ ఈ వైపు, దీనివల్ల ఖచ్చితంగా మంచి ఓట్ల మెజార్టీ వచ్చి తిరుగుతుంది. ఇది సింబాలిక్గా కూడా ఉంటుంది రాష్ట్ర రాజకీయానికి.